Hi guys, welcome back our channel Ganiofficial. ఈ రోజు మీకు ఈ వీడియోలో మెయిన్ విషయం ఏంటంటే, నేను India కి వచ్చేసాను. వచ్చి దగ్గర దగ్గర అప్పుడే రెండు రోజులు అయింది. అసలు ఎందుకు వచ్చేసాను, వెళ్ళి దగ్గర దగ్గర పది నెలలు లోపే అవుతుంది. ఈ పది నెలల లోపే ఎందుకు వచ్చేసాను, అక్కడ జరుగుతున్న మోసాలు ఏంటి, మన డ్రైవర్లుగా వెళ్ళి పడుతున్న ఇబ్బందులు ఏంటి, జీతాల విషయంలో పడుతున్న తలపోట్లు ఏంటి, అసలు మనం వెళ్ళాలా లేదా, కొత్తగా వెళ్ళే వాళ్ళకి అసలు ఏ సజెషన్స్ ఇవ్వాలి, నాలా ఇంకొకరు ఎవరు మోసపోకూడదని చెప్పి నేను వీడియో చేయడానికి కారణం అది. అంతేకాకుండా నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి సబ్స్క్రైబర్స్కి నేను India కి ఎందుకు వచ్చానని చెప్పి ఖచ్చితంగా చెప్పాలి, అది నా బాధ్యత. అందుకని చెప్పి ఈ వీడియో మీకోసం ముందుకు తీసుకొస్తున్నాను. నేరుగా విషయంలోకి వెళ్దాం. నేను రెండు వేల ఇరవై నాలుగు మే నెల పద్నాలుగో తారీఖున వెళ్ళాను అనమాట. ఎలక్షన్కి ఓటేసి మళ్ళా రోజు వెళ్ళాను. దగ్గర దగ్గర ఇప్పుడు నేను తొమ్మిది నెలలు అయింది కదా, మీకు ఆల్రెడీ తెలిసిన విషయం. ఇంతకాలం నన్ను సపోర్ట్ చేశారు. అయితే ఈ తొమ్మిది నెలల లోపే నేను వచ్చేయడానికి కారణాలు కూడా చాలా ఉన్నాయి. నేను ఈ పది నెలలు తొమ్మిది నెలలు పడ్డ ఇబ్బందులు కానీ, నేను ఎదుర్కొన్న ఇబ్బందులు కానీ ఒకటి రెండు కాదు చాలా ఉన్నాయి. కానీ అన్నింటిలో మెయిన్ విషయాలు చెప్తాను. అయితే నాకు వీసా ఎవరైతే తీశారో ఆ వ్యక్తి నేను వెళ్ళిన కరెక్ట్గా నలభై రోజులకి పారిపోయాడు అనమాట. అర్థమైంది కదా మీకు? అంటే ఇప్పుడు నేను పనిచేసే ఇంట్లో ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి నాకు నా దగ్గర డబ్బు కట్టించుకుని వీసా తీశాడు. ఆ వీసా తీసిన వ్యక్తి నేను వెళ్ళిన నలభై రోజులకి అతను నన్ను ఆ ఇంట్లో వదిలేసి తను బయటికి పారిపోయాడు. తను కూడా పారిపోవడానికి కారణం ఏంటంటే, తనకి జీతం ఇప్పుడు ఉండే జీతానికన్నా ఒక ముప్పై దినార్లు ఎక్కువేసి జీతం ఇస్తాను నీకు, నువ్వు పని చెయ్యి అని చెప్పి చెప్పాడు అనమాట. తను ఎప్పుడైతే జీతం పెంచమని అడిగిన తర్వాత అది సరే అని చెప్పి తను ఒక మంత్ పని చేశాడు. పని చేసిన తర్వాత జీతం ఇస్తానన్న జీతం ఇవ్వలేదు. అంతేకాకుండా మాకు మేము ఉండే రూమ్ కూడా చాలా చిన్న రూమ్ అనమాట. అందులో మేము ముగ్గురు ఉండేవాళ్ళం. ఒకడు నేను కొత్తగా వెళ్ళినోడిని, అది నాకు వీసా తీసిన ఒక వ్యక్తి ఈస్ట్ గోదావరి అనమాట ఆయన. ఇంకో వ్యక్తి ఏమో అప్పటి దగ్గర దగ్గర పదిహేను సంవత్సరాల నుంచి ఆ కొంపలో చేస్తున్నాడు. అతను యూపీ అనమాట. మేము ముగ్గురు, రూమ్ కూడా ఇబ్బంది. అయితే నన్ను వీసా తీసిన వ్యక్తి పారిపోవడం వల్ల ఫస్ట్ ఫస్ట్ నేను వెళ్ళిన రెండో నెలలోనే నా మీద వాళ్ళకి అనుమానం వచ్చింది. అనుమానం ఏంటి, వీళ్ళిద్దరు కావాలనే ఒక ఒకే లాంగ్వేజ్, ఒకే దేశం, ఒకే కంట్రీ, ఒకే ఏరియా, ఆడే కదా వీసా తీశాడు, వీడికి కూడా తెలిసి ఉంటది, అతను ఆడు నాకు చెప్పకుండా పారిపోయాడు అని చెప్పి నా మీద అలా కాస్త అనుమానం వచ్చి ఏం చెప్పేవారంటే, వాడు వెళ్ళిపోయాడు కదా, వాడి పని కూడా నువ్వే చెయ్యాలి అని చెప్పి నాకు చెప్పేవారు. అప్పుడు నేను అన్నాను, వాడికి నాకు సంబంధం లేదు, నాకు వీసా ఇచ్చాడు, నేను డబ్బులు ఇస్తే నాకు వీసా ఇచ్చాడు అంతవరకు. అయితే నేను అతని పని నేను ఎందుకు చేస్తాను, నేను చేయను అనే టైపు నేను మాట్లాడితే అతను ఏమన్నాడంటే, లేదు నువ్వు పని చేయను, ఇప్పుడు డ్రైవర్ లేడు కదా, నువ్వు వచ్చి కొత్త కదా, నీకు పని అన్నీ అలవాటు అవుతాయి అని చెప్పి నాకు మంచిగా చెప్పి ఆడు వెళ్ళిపోయినాడు పని కూడా నాతో పాటు చేయించేవారు. సరే నేనేంటంటే, సరే ఆడు వెళ్ళిపోయాడు, మన పని మనకు కూడా అలవాటు అవుతుంది, మనకు కూడా ఎక్స్పీరియన్స్ వస్తుంది అని చెప్పి నేను స్టార్టింగ్లో అతని పని ఒప్పుకున్నాను. ఒప్పుకోవడం అంటే మొత్తం పూర్తిగా నేనేమో అగ్రి అతని పని మొత్తం నా మీద వేసుకుని చేస్తానన్న టైప్ కాకుండా మామూలుగా చెప్పాను. సరే చేయడం మొదలెట్టాను.
అయితే నాకు ఉండే డ్యూటీలే కాకుండా అతని డ్యూటీలు కూడా ఎక్కువుండేయి. నాకేంటంటే నాకు వీసా ఇచ్చిన కఫీల్‌కి ఐదుగురు పిల్లలు. అంతే కాకుండా దివానీ డ్యూటీ, అంతే కాకుండా ఎడారికెళ్ళాలి. అంతే కాకుండా జమియా డ్యూటీలు ఈ ఆహ్, ఇంకా ఇంకా సంథింగ్ చిన్న చిన్న డ్యూటీలన్నీ నేనే చేయాలి. ప్లస్ మా కఫీల్ ఒక్కడైతే ఉన్నాడో ఆడికి ఎక్కువే. మొత్తం ఆడికి చేసే పనులు కూడా ఎక్కువ ఖాళీ లేకుండా మనకి మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు వర్కులుంటాయి. అది కాకుండా ఇప్పుడు ఈ డ్యూటీలు కూడా నాకు ఎక్కువైనాయి. అప్పుడు ఏమైందంటే నాకు ఓ దొరికే మినిమమ్ రెస్ట్ కూడా దొరకకుండా పని ఎక్కువైపోయింది. సరే నేను కొత్త కదా! పని చేద్దాం అని చెప్పి నేను స్టార్ట్ చేసి పని చేసేవాడిని. అయిపోయింది. ఆహ్, నాకు వీసా తీసేటప్పుడు ఏం చెప్పారంటే నాకు స్టార్టింగ్ సాలరీ వచ్చి ముప్పై మూడు వేలు ఇస్తానని చెప్పారు, నేను ఇండియాలో ఉండగా. ఓకే. ముప్పై మూడు వేలు ఇచ్చిన తర్వాత మూడు నెలలు అయిన తర్వాత ముప్పై ఆరు వేలు ఇస్తారని చెప్పారు. ఓకే. అయిపోయిన తర్వాత నేను ఎళ్ళిన తర్వాత నాకు ఇచ్చిన సాలరీ ఎంతంటే ఇరవై రెండు వేలు ఇచ్చారు. ఫస్ట్ మంత్ నాకు సాలరీ ఇచ్చింది ఇరవై రెండు వేలు. ఈ ఇరవై రెండు వేలు ఇచ్చారు ఏంటని చెప్పి నేను అడిగితే ఏమన్నారు తెలుసా? నువ్వు స్టార్టింగు నీకు వీసా ఇయన్నీ ఇచ్చాము, లైసెన్స్ చేయించాము. అందుకే స్టార్టింగ్‌లో ఎనభై ఇచ్చాము అని చెప్పి నన్ను అన్నాడు. అప్పుడు నేను నాకు వీసా ఇచ్చినోడిని నేను అడిగాను. ఇదేం నాకు ఇలా చెప్పావు కదా! అంటే ఏం చేస్తాం తమ్ముడు, ఇక్కడికి వచ్చాం కదా! ఇంకేం చేయలేము అన్నట్టు అక్కడ అప్పుడు ఆ మనిషి ఉన్నాడు. అలా మాట్లాడాడు. అప్పుడు నేను ఇంకా అతనితో గొడవ పెట్టుకోలేక, ఇంటికి వచ్చేయలేక, అంటే ఎళ్తాకి మనకి మినిమమ్ అమౌంట్ అనేది ఖర్చవుతది. ఈ అమౌంట్ ఖర్చు అవ్వడం వల్ల నాకు అటు ఇటు అసలు ఏ స్టెప్ తీసుకోవాలని చెప్పి నాకు ఒక ఆలోచన వచ్చేది కాదు. సరే అని చెప్పి నేను ఒక ఆరు నెలలు కష్టపడ్డాను. ఆరు నెలలు కష్టపడ్డ కారణం ఏంటంటే వాడేం చెప్పాడంటే ఆరు నెలలు అయిపోయిన తర్వాత పెంచుతాను నీకు జీతం. ఆహ్, కంగారు పడకు అని చెప్పి మా సార్‌తో మాట చెప్పి, సరే ఆరు నెలల తర్వాత పెంచుతాను అంటున్నాడు కదా! అని చెప్పి నేను ఒక ఆరు నెలలు చేశాను. ఆరు నెలలు అయిపోయింది. ఈ ఆరు నెలలు అయ్యే లోపులో ఆహ్, ఫస్ట్ నేను ఆహ్, నాకు వీసా తీసేసి పారిపోవడం వల్ల నాకు ఒక నా మీద ఒక నెగెటివ్ థాట్స్ వచ్చేసినాయి. నా మీద నమ్మకం లేదు. ఆహ్, ఇంకోటేంటంటే ఈ ఇంకో రెండు నెలలు, మూడు నెలలు గడిచేటప్పటికి నవంబర్ వచ్చింది. నవంబర్ వచ్చేసరికి నవంబర్ నాలుగో తారీఖునో, ఐదో తారీఖునో మా సార్ వాళ్ళ తమ్ముడు ఆహ్, గెద్దను తీసుకొచ్చాడన్నమాట. రెండు గ్రద్దలు తీసుకొచ్చాడు. అయితే గ్రద్దలు తీసుకొచ్చి వాటిని మెయింటెనెన్స్ చూసుకోవడం, దానికి ఫుడ్ పెట్టడం, వాటర్ పెట్టడం ఇలాంటి పనులన్నీ చెప్పాడు. అప్పుడు నేనన్నాను, నేను డ్రైవర్‌గా వచ్చాను. నేను డ్రైవర్ పనులు చేస్తాను. దానికి రిలేటెడ్‌గా ఒకవేళ ఎక్కడికైనా పంపిస్తారా ఎళ్తాను. లేదా ఏమైనా తెమ్మంటారా తెస్తాను. దాని రిలేటెడ్‌గా పని చేస్తాను గానీ ఈ గ్రద్దని చూసుకోవడం ఆహ్, అయి నాకు సంబంధం లేని పనులు నేను చేయను. నా వల్ల అవ్వదు అంటే, లేదు లేదు నీకు జీతం పెంచుతాను. జీతం పెంచిస్తున్నాను కదా! నీకు పెంచిస్తున్నప్పుడు నీకు పెంచిస్తాను. చెయ్యి ఒక రెండు నెలలు, మూడు నెలలు అని చెప్పాడు. సరే నేను మొత్తం కాకుండా నేను నాతో పాటు యూపీ వాడు ఉన్నాడు కదా! ఆడు సగం నేను సగం చూసుకుంటాం అన్న టైపు చెప్పి చేసేవాడిని. అలా సర్లే దాన్ని మెయింటెనెన్స్ వాటర్ వేయడం, ఒక పక్షికి వాటర్ వేయడం మ్యాటర్ పెద్ద మ్యాటర్ కాదు కదా! అని చెప్పి అలా చేసేవాడిని. దాని క్లీనింగ్ అన్నీ ఆ యూపీ వాడు చూసుకున్నాడు. అయితే నెక్స్ట్ వచ్చి ఏంటంటే దానికి మేత పావురాన్ని కట్ చేసి అంటే చంపి దాన్ని మొత్తం నీట్గా క్లీన్ చేసి దాన్ని పెట్టాలి. అయితే ఓ రోజు నన్ను మా సార్ వాళ్ళ తమ్ముడు నన్ను కేకేసి ఒక పావురాన్ని చంపి దాన్ని తీసుకొచ్చి మేత పెట్టు గ్రద్దగా అన్నాడు. అప్పుడు నేను అన్నాను, నేను పావురాన్ని చంపను, అది నా పని కాదు, నువ్వు నన్ను చంపమని కూడా అడగొద్దు, అది నా వల్ల నా వల్ల అవ్వదు అని చెప్పి అంటే అప్పుడు ఏమన్నాడు తెలుసా, ఏ నువ్వేమైనా హిందువా, నువ్వు హిందువు ఏంటి, ఎందుకు చంపవు, దానివల్ల నీకు ఇబ్బంది, నేను చెప్తున్నాను కదా. అదేంటంటే అదే ఇస్లాం అదే ఇస్లాం మతాన్ని తలుచుకుని ఆ ఈసల్లా అని పావురాన్ని చంపేసి దాన్ని పట్టుకొచ్చి దాన్ని పెట్టు అని అన్నాడు. అప్పుడు నేను నేను అన్నాను నా వల్ల అవ్వదు. అప్పుడు నాకు మనసులో రన్ రన్ అయ్యేది ఏంటంటే, ఏ దేవుడు ఒక దాన్ని చంపి ఇంకో దాన్ని బలి అని చెప్పి ఏ దేవుడు చెప్పడు అని చెప్పి నా మైండ్లో అలా ఉండేది. అప్పుడు అన్నాను, అవును నేను హిందువునే, హిందువునైనా కానీ హిందువు కాకపోయినా కానీ నేను పావురాన్ని చంపను, అది నా వల్ల అవ్వదు, అది నా పని కాదు అని చెప్పాను. అప్పుడు రెండో మా సార్ వాళ్ళ తమ్ముడికి నాకు పెద్ద గొడవ అయింది. అది ఒక షార్ట్ వీడియో కూడా చేసిన మన ఛానల్లో కూడా ఉంటుంది, మీకు విత్ ప్రూఫ్స్తో ఉంటుంది, ఒకవేళ మీరు నమ్మకపోతే మన ఛానల్లో ఆ వీడియో. అయితే అప్పుడు మా సార్ వాళ్ళ తమ్ముడు మనసులో పెట్టుకున్నాడు అనమాట, ఈ కోవిడ్ వాళ్ళకి ఏంటంటే మనం ఏదైనా చేయను కాదు అని అంటే ఖచ్చితంగా వీళ్ళు మనసులో పెట్టుకుని మన మీద పగ పెడతారనమాట. అప్పుడు అక్కడ స్టార్ట్ అయింది, నాలుగు నెలలు ఐదు నెలలు అక్కడ స్టార్ట్ అయింది మా సార్ వాళ్ళ తమ్ముడికి నాకు గొడవ. గొడవ అంటే ఆడు వచ్చి మన మీద కేకలేయడం ఇలా చేసేవాడు. అప్పుడు కేకలేసినా సరే ఏదైనా పని చెప్తే చేసేవాడిని. అప్పటికే నేను ఎందుకంటే మన ఏరియా కాదు, మన ఇల్లు కాదు, మనం వెళ్ళాం వాళ్ళ దగ్గర పని చేయడానికి వెళ్ళాం అన్న టైప్. వాళ్ళు ఇచ్చే శాలరీ తక్కువ, నాకు ముప్పై మూడు వేలు ఇస్తానని చెప్పి ఇరవై రెండు వేలు ఇస్తున్నారు, పని నలుగురు పని చేపిస్తున్నారు. అవునా కానీ సరే అని చెప్పి చేపిస్తాను. ఈ పవర్ విషయంలో అంటారా, నేను మనసుని చంపుకుని ఎట్టి పరిస్థితుల్లో నేను పని చేయను. అయితే అలా మా సార్ వాళ్ళ తమ్ముడికి నాకు అలా ఏదో ఒక చిన్న చిన్న విషయాలు గొడవ అవుతుండేవి. అవునా కానీ పట్టించుకునేవాడిని కాదు. ఒకసారి రెండు సార్లు మా సార్కి చెప్పాను, మా సార్ అనేవాడు ఒక మహా అయితే ఒక నాలుగు నెలలు ఐదు నెలలు ఉంటాం, ఆ తర్వాత కొత్త ఇంటికి వెళ్ళిపోతాం కదా, నీకు ఏ ఇబ్బంది ఉండదు అనేది అలా మనకి చెప్పుకొచ్చాడు అనమాట. ఎందుకంటే వాడు నేను వెళ్ళిపోతానంటే వాడికి డ్రైవర్ ఉండడు, జీతం తక్కువ, నేను వెళ్ళి నాకు జీతం తక్కువ ఇస్తున్నాడు, అలాగే ఎవడు ఒప్పుకోడు. కాబట్టి ఏమనేవాడు అంటే మా సార్ ఏదో మంచి చెప్పాడు అంట, సరే వెళ్ళిపోతాం ఓర్చుకుండు అలా ఉండు ఇలాగని చెప్పాడు. సరే అయిపోయింది. ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకో విషయం ఏంటంటే, నేను ఈ డ్రైవింగ్ పని ఇప్పుడు పావురాల్ని పక్షుల్ని వీటిని చూసుకోవడమే కాకుండా దివాని పని, ఇది మెయిన్ మనం తలపోటైన పని ఏంటంటే, ఒక డ్రైవర్కి వెళ్ళామంటే ఖచ్చితంగా డ్రైవర్ పనే రిలేటెడ్గా ఇంకే పని, నా డ్యూటీ చెప్పని, ఎక్కడికైనా పంపని, ఏదైనా తెమ్మని చెప్పని, ఏదైనా పట్టుకెళ్ళమని, ఇలా ఏదైనా చేయొచ్చు తప్ప దివానీ మాత్రం ఎట్టి పరిస్థితిలో ఒప్పుకోకూడదు. ఆ దివానీ మహా అయితే ఒక గంట ఉన్నాయి, రెండు గంటలు ఉన్నాయి, లేదా పొద్దున్నే సాయంత్రం దాకా ఉన్నాయి. తలపోటు. డ్రైవర్గా పని చేస్తూ నువ్వు దివానీ పని ఒప్పుకున్నావు అంటే మనం దాని అంత నరకం ఏమి ఉండదు. అది నాకు ఇప్పుడు వీసా తీసేవాడు ఫస్ట్ నాకు దివానీ పని ఉంటుందని చెప్పలేదు, ఆడికి వెళ్ళిన తర్వాత దివానీ పని కూడా చేయించేవాడు. అవునా కానీ నేను ఓర్చుకున్నాను. దివానీ పని అంటే అసామసి కాదు. వాళ్ళు వచ్చి ఒక ఐదుగురు కూర్చున్నారంటే మనీ కనీసం మనం వర్క్ చేసుకోవడం కూడా వెళ్ళనివ్వకుండా అంతలాగా మనం హింసిస్తారనమాట. మెంటల్గా కానీ కేకలేయడంలో కానీ చెప్తున్నాను కదా, చెడ్డ చిరాకు రప్పిస్తారు. అయితే నేను అన్ని బాధలు కూడా తట్టుకొని నిలబడడానికి కారణం ఏంటంటే, మనం ఇక్కడ నుంచి వెళ్ళింది ఏంటంటే కష్టపడ్డానికి, నాలుగు రోజులు కష్టపడడానికి, నాలుగు రూపాయలు సంపాదించుకోవడానికి అని చెప్పి వెళ్ళాం. మనం ఎందుకు ఈ మాత్రం దానికి కష్టప ఈ చిన్న కష్టాలకే మనం ఓర్చుకోకపోతే ఎలా అని, సర్లే దివానీ పనే కదా, డ్యూటీ లేనప్పుడే కదా కూర్చోమంటున్నాడు అనే టైపు నాకు నేనే సమర్థించుకుని అలా ఓర్చుకుని చేసేవాడిని. అవునా కానీ ఈడింత ఈడి పని కాని పనులు కూడా చేస్తున్నాడు కదా, ఆహ్, ఈయన్ని మనం కొద్దిగా ఇలా చూసుకోవాలి అలా అని ఏం వాళ్ళకి కనీసం మన మీద అంత జాలి కూడా ఉండేది కాదు. అవునా కానీ నేను అలా దివాని పని చేసుకుంటూ వచ్చాను. అయితే ఇంకా నాకు రోజులు గడిచే కొలదు, నెలలు గడిచే కొదులు ఈ దీని మీద మనకి ఒక మెంటల్‌గా డిస్టర్బ్ అయిపోయేవాడిని. ఇన్ని బాధలు పడుతున్నా గానీ ఫుడ్ ఏమైనా టైంకి ఇచ్చేవారంటే ఫుడ్ కూడా టైంకి ఇచ్చేవారు కాదు. మార్నింగ్ టిఫిన్ వచ్చి ఖచ్చితంగా పది అయిపోయేదండి. ఆ టైంకే నాకు స్కూల్ డ్యూటీలు అయిపోయాయి. స్కూల్ డ్యూటీ అయిపోవడమే కాక మళ్ళీ నేను స్కూల్ దింపి తొమ్మిదింటికల్లా నా స్కూల్ డ్యూటీ, ఎనిమిదిన్నర కల్లా స్కూల్ డ్యూటీ అవుతాయి. అక్కడ నుంచి దివానీ క్లీన్ చేయడం, దివాన్లో ఉన్నాయన్ని చక్కబెట్టడం, దివాన్ని మెయింటైన్ చేసుకోవడం, మళ్ళీ చాయ్ గవ్వ పెట్టడం. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ పన్నెండున్నర కల్లా స్కూల్ డ్యూటీకి వెళ్ళవలసి వచ్చేది. నాకు ఈ మధ్యలో గ్యాప్లో ఎక్కడ ఇచ్చేవారు, పదింటికి టిఫిన్ ఇచ్చేవారు. ఆ టిఫిన్ అయినా సరే కబూస్ అనమాట. ఆ కబూస్లో వాళ్ళు ఈ మేకలకిని ఒంట్లకి పెడతారనమాట. అవి డైలీ తింటే మనకి స్టమక్ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువైపోతాయి. గ్యాస్ట్రిక్ కానీ ఇంకా సంథింగ్ సంథింగ్ ఎక్కువైపోయి ఉంటాయి. అయినా కానీ ఏం చేస్తాను, ఆకలి అయినప్పుడు అవి తినడం, లేదంటే ఒక గ్లాసు వేడి నీళ్ళు తాగడం, అలా నేను ఓర్చుకుని ఉండిపోయేవాడిని. నెక్స్ట్ ఏంటంటే మధ్యాహ్నం పన్నెండున్నరకి స్కూల్ పిల్లల్ని తీసుకురావడానికి వెళ్ళేవాడిని. ఎంతమంది ఉండేవారంటే మా సార్కి ఐదుగురు. అది ఏదో సిటీ బస్ ఎక్కించుకుని తీసుకుని దింపేసి ఒక్కొక్కరిని దింపుకుని మళ్ళీ ఎక్కించి ఒక్కొక్కరిని ఎక్కించి రావడం, ఆ టైపు నాకు స్కూల్ డ్యూటీ ఉండేది. అది అలా ఏమన్నా మాట వినేవారా? లేదు. వాళ్ళు ఇంకా మనకి స్కూల్లో మన ఓ పక్కనేమో ఆకలేసేస్తూ ఉండేది, ఓ పక్కన మనకి ఇలా చిరాకు ఎక్కువైపోద్ది అనమాట. ఈ పక్కన ఇలా చిరాకు రప్పిస్తారు, ఓ పక్కన మనకి ఆకలేస్తా ఉంటే ఓ పక్కన మనకు కోపం రప్పించి అలా చిరాకు చేస్తారు. కానీ మనం వాళ్ళని కోపపడడానికి కానీ ఇది చేయడానికి ఏమి ఉండదు. అయితే స్కూల్ డ్యూటీ కంప్లీట్ అయ్యేటప్పటికి రెండు, రెండు పావు ఐదు. నాకు మధ్యాహ్నం భోజనం మూడింటికి ఇచ్చేవారు. అప్పటికి విపరీతమైన ఆకలేసి మనం ఏం చేయాలో తెలిసేది కాదు. ఉండాలా వెళ్ళిపోవాలా అని చెప్పి నేను ఫుడ్ విషయంలో అయితే నరకం చూసేవాడినండి. ఇలా అందరికీ ఉంటుందని చెప్పలేను, తొంభై శాతం చాలా మంది ఇలాగే బాధలు పడుతున్నారు. అయితే నెక్స్ట్ అలా ఫుడ్ విషయం అయిపోయింది కదా, నేను అలాగే ఓపికగా చేసేవాడిని చేసేవాడిని చేసేవాడిని. నెక్స్ట్ ఏమైందంటే మా సార్ కొత్త ఇల్లు కడుతున్నాడు. కొత్త ఇల్లు కడితే అక్కడికి వెళ్ళి పనులు చేయించేవాడు. స్కూల్ ఈ రోజు ఒకవేళ వాళ్ళకి శనివారం ఆదివారం స్కూల్ ఉండదు, శుక్రవారం శనివారం స్కూల్ ఉండదు, ఆదివారం మళ్ళీ స్కూల్ స్టార్ట్ అవుద్ది. ఆ రెండు రోజులు ఏం చేసేవాడు తప్ప, ఆ రెండు రోజులు ఏమన్నా స్కూల్లో డ్యూటీలు ఉండవు కదా అని చెప్పి కాస్త రిలాక్స్ అవుదాం అనుకున్నాను. ఆ రెండు రోజులు నీట్గా నన్ను తీసుకుని వాటర్ బాటిల్ ఇది పట్టుకుని ఎక్కడికి మా సార్ కడుతున్న కొత్త ఇంటి దగ్గర తీసుకెళ్ళిపోయి అక్కడ పనులు చేయించేవాడు. అక్కడ లోన రూమ్ మెయింటెనెన్స్ కానీ ఒకవేళ ఏదైనా వాటర్ ప్రాబ్లం అయితే అలాగా ఇలాగా అని చెప్పి కొత్త కన్స్ట్రక్షన్స్లో నాతో పని చేయించి నన్ను ఇబ్బంది పెట్టేవాడు. సరే అని చెప్పి నేను వెళ్ళాం. నేను ఒకటే టార్గెట్లో వెళ్ళాం.
మనం వెళ్ళాం, కనీసం ఒక లక్ష రూపాయలు ఖర్చు అయింది. మనం ఖర్చు పెట్టిన దానికి మనం మైనస్లోకి వెళ్ళిపోకూడదు. కనీసం ఖర్చు పెట్టిన దానికి వచ్చితే సరిపోద్ది. ఆ తర్వాత ఇంటికి వెళ్ళిపోయినా పర్లేదు. మనం ఎందుకు వచ్చిందిరా జీవితం అనే టైప్ ఫీలింగ్ వచ్చింది. అక్కడ ఏంటంటే ఒక బాధ చెప్పుకోవడం కానీ, మన అనుకుని కనీసం తెలుగులో మాట్లాడతా కూడా మన పక్కన ఎవడు ఉండడు. ఇలాంటి సిచ్యువేషన్లో మనకి ఒక బాధ అనేది ఎక్కువైపోతుంటది అనమాట. ఎవరైనా కానీ ఎలా ఎంత బాధపడుతున్నా అక్కడ నిలబడాలంటే ఖచ్చితంగా మనకు సపోర్ట్ చేసే ఒక ఫ్రెండ్ అయినా కానీ, ఫ్యామిలీ మెంబర్ అయినా కానీ, అక్కడ మనకు తెలిసిన వ్యక్తి అయినా కానీ ఎవరో ఒకరు ఉండాలి. నేను కనీసం ఈ పది నెలలు నిలబడడానికి కారణం ఏంటంటే నాకు తెలిసిన ఒక వ్యక్తి సునీల్ అని, ఈస్ట్ గోదావరి. ఆ వ్యక్తి నన్ను ప్రతిరోజు ప్రతిరోజైనా నేను ఎప్పుడు బాధపడినా లేకపోతే ఇక్కడ ఉండే ఇబ్బందులు బట్టైనా మనోడికి ఫోన్ చేసి, అన్నయ్య నాకు ఇక్కడ ఇలా ఉంటుందని, ఏం చేయాలో అర్థం కావట్లేదు అన్నయ్య, ఏం చేయదో చెప్పు అన్నయ్య అని అంటే, తమ్ముడు కంగారు పడకు తమ్ముడు, ఒక పది నెలలు కష్టపడు తమ్ముడు, వచ్చాక తమ్ముడు అది తీసుకున్న మనం ఖర్చు పెట్టాం కదా, ఖర్చుగానే వస్తే నువ్వు మైనస్లోకి వెళ్ళవు, ఇంటికి వెళ్ళిన తర్వాత ఏదైనా పని చేసుకున్నా బ్రతికేయచ్చు, ఏదైనా చేసుకున్నా బ్రతికేయచ్చు, ఈ ఒక్క పది నెలలు కష్టపడు తమ్ముడు, ఒక్క సంవత్సరం కష్టపడు తమ్ముడు, ఒక్క నెల తమ్ముడు అని చెప్పి నన్ను ప్రతిరోజు మోటివేట్ చేసేవాడు. మనోడి పేరు సునీల్ అనమాట. తను మా బావ వాళ్ళ ఫ్రెండ్. నాకు మా బావ వాళ్ళ ఫ్రెండ్ అయినా కానీ ఈ పది నెలలు తను నాకు బెస్ట్ అయిపోయాడు అనమాట. కోవిడ్ వెళ్ళిన తర్వాత మంచి సపోర్ట్ చేసేవాడు కువైట్లో నాకు ఆ వ్యక్తి అనమాట. ఆ వ్యక్తితో పాటు ఇంకా ఇద్దరు పరిచయం అయ్యారు అనమాట, ప్రవీణ్ ప్లస్ రాజ్ అని. వాళ్ళ ముగ్గురు నాకు చాలా సపోర్ట్ చేసేవారు. అంతేకాకుండా నెక్స్ట్ వచ్చి నా ఫ్రెండ్ ప్రదీప్, నెక్స్ట్ ఏంటంటే మా ఫ్యామిలీ మెంబర్, నా వైఫ్, ఫ్యామిలీ మెంబర్స్, మీరు మా నాన్న, ఇలా అందరూ ఏంటంటే సరే వెళ్ళావు కదా, కష్టపడుతున్నావు కదా, ఇంతే లైఫ్ ఓడ్చుకోవాలి, ఇలా చెయ్యాలి అలా చెయ్యాలి అని చెప్పి నాకు ఎవ్రీ మినిట్ మోటివేషన్గా ఉండేవారు. నేను ఏం ఆలోచించేవానంటే ఇంట్లో జరిగే విషయాలు మనం వెళ్ళామంటే ఆడి కోసం వీడి కోసం మనం ఎప్పుడూ ఆలోచించవసరం లేదు. ఇప్పుడు మన కష్టమైన సుఖమైన ఆడి కోసం వీడి కోసం కోసం ఆలోచించేవాడిని కాదు, మన ఫ్యామిలీ కోసం నా కోసం మాత్రం ఆలోచించేవాడిని. వెళ్ళిపోతే మైనస్లోకి వెళ్ళిపోతాం. అంటే ఒక లక్ష రూపాయలు అప్పు అంటే అప్పే కదా, మైనస్లోకి వెళ్ళిపోతాం. కనీసం ఆ మైనస్లోంచి జీరోలోకి తీసుకొచ్చినా సరిపోద్ది. మనం రూపాయి సంపాదించకపోయినా పర్లేదు, ప్లస్లో ఉండకపోయినా పర్లేదు, అలా క్యాజువల్ మనం మనకు ఉంటే చాలు అని చెప్పి ఆ పది నెలలు ఓర్చుకుని ఈ పది నెలలు కష్టపడి ఈ పది నెలల తర్వాత ఇంటికి రావడం జరిగింది. ఇదైనా సరే అసలు ఎలా వచ్చాను అని అన్నది చాలా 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 నేను రకరకాలుగా ఆలోచించి ఓ ఇద్దరు ముగ్గురు నిర్ణయాలు తీసుకుని అక్కడి నుంచి మనకి ఏ గొడవ రాకుండా బయటపడాలి అని అంటే ఏం చెయ్యాలి అని తరి అని ఆలోచించి నేను బయటికి వచ్చాను. ఆ విషయం ఏంటో మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇన్ని రోజులు నాకు సపోర్ట్ చేసిన ప్రతి నా సబ్స్క్రైబర్స్కి చాలా thank you. ఇక్కడ నుంచి కూడా సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఇక్కడ నుంచి ఇంకా మంచి వీడియోలు, ఇక్కడ వరకు సపోర్ట్ చేసుకొచ్చారు, ఇక్కడ నుంచి ఇంకా మంచి వీడియోలు ఇస్తాను. ఎందుకంటే అక్కడ మనకు కొన్ని ఇబ్బందులు ఉంటాయి, ఇక్కడ నాకు ఏ ఇబ్బంది ఉండదు. నాకు నచ్చింది మీకు నచ్చుతున్నది నేను మీకు మంచి మంచి వీడియోలు పెడతాను. అయితే కువైట్ నుండి నేను బయటపడ్డా, అసలు నేను ఏం డ్రామా చేశాను, కొత్తగా వెళ్ళి వాళ్ళు వెళ్ళొచ్చా లేదా అని చెప్పి నేను కొన్ని సజెషన్తో నేను కువైట్ నుంచి ఇంటికి రావడానికి చేసిన డ్రామా ఏంటి అని మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అంతవరకు మనకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఇట్లు మీ Ganiofficial.